TV95 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా టి సుండుపల్లి మండలం పెద్దినేని కాలువ గ్రామంలో వెలిసి ఉన్న గ్రామదేవత శ్రీ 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 నాగారపమ్మ మూడవ వారం తిరునలలో అపశృతి చోటు చేసుకుంది. అంతేకాకుండా పోలీసుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా తిరుమలనాళ్ల జరిగింది. అలాగే అన్నమయ్య జిల్లా సౌండ్ సిస్టమ్ అసోసియేషన్ తరపున జబర్దస్త్ టీం వచ్చి అలరించారు. దీనిని చూడడానికి పెద్దినేని కాలువ గ్రామ ప్రజలు మరియు ఇతర గ్రామాల ప్రజలు తండోపతండాలుగా వచ్చారు. మాచిరెడ్డి గారిపల్లి గ్రామం చిన్నబిడికి చెందిన సుబ్బరామ నాయక్, అదే గ్రామానికి చెందిన హరీష్ కుమార్ ఇద్దరు బైక్లో ఎదురెదురుగా వస్తుండగా ఆ జన సందోహంలో అదుపు తప్పి ఇద్దరు ఢీకొనగా అందులో సుబ్బరామ నాయక్ తలకు పెద్దగా గాయమే మరణించారు. హరీష్ కుమార్ అనే అబ్బాయికి తీవ్ర గాయాలయ్యాయి. ఇతనిని మెరుగైన చికిత్స కోసం కడపకు తరలించారు. రూరల్ సీఐ వరప్రసాద్ మరియు టి సుండుపల్లి మండలం ఎస్ఐ ముత్యాల శ్రీనివాసులు మరియు 100 మంది పోలీసు వారి ఆధ్వర్యంలో వైభవంగా జరిగింది.
కట్టుకుని తోటలోకి వెళ్ళారు.
నేను చేస్తా.
బాబు.
కాదు సార్, చెప్తే అన్నానంటారు కానీ మా సత్తాంకు కావాల్సింది కూడా అదే. ఏదో స్టేజ్ ముందర మొహం పేడ తీసుకుని పేడ మొహం కూడా యాడ ఇల్లు చేయి డాన్స్. వంశీ గారి పాట పెట్టండి.
ఏర్పాటు చేయడం రైట్. ఏర్పాట్లు బాగానే ఉన్నాయి, జనాభా కూడా బాగానే వచ్చారు. సో అందరూ కూడాను హ్యాపీగా దీన్ని ఎంజాయ్ చేయాలంటే నేను కొన్ని కొన్ని చెప్తాను, ఖచ్చితంగా పాటించండి. ఏ ఆ విజిలేసేవాడు ఆపి ఎండ్రాబాయ్, నీలాంటి వాళ్ళ కోసమే ఇది. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ముందు నుంచే చూడండి, వెనక్కి వెళ్ళొద్దు. వెనక్కి వెళ్ళిన వాళ్ళకి లాఠీ దెబ్బలు తప్పవు, తిరుక్కొని మళ్ళీ ఇంక తడవకుండా ముందుకు రావాల్సిందే. ముందుకు వచ్చి చూడండి, వెనకాల ఏం కనబడుతుంది? ముందుకు రండి, మొత్తం ముందు నుంచే మీరు చూడండి. ముందు వెనక రెండు వైపులా అంటే పోలీసుడు ఉండలేడు కదా. మేము 100 మంది మాత్రమే ఉన్నాం, జబర్దస్త్ ప్రోగ్రాంకి 100 మంది మాత్రమే వచ్చున్నాం. అంతా మధ్య మధ్యలో ఉండారు, కొంచెం ముందున్నారు. వెనక కూడా అంటే కవర్ కావడం కష్టం, వెనక 10 మందినే పెట్టాం, ఎక్కువ మందిని పెట్టలేము. సో మీరు ఖచ్చితంగా ముందుకు వచ్చి చూడండి. ఓకే, లాస్ట్ ఒక విషయం. ఇప్పుడు ఆ జీకరాజపల్లి దగ్గర కూడా ఒక యాక్సిడెంట్ జరిగింది. ఇద్దరు బైక్ వాళ్ళు గుద్దుకోవడం వల్ల ఒకరు ప్రమాదం అయింది. కాబట్టి మీరు ఇక్కడికి వచ్చేటప్పుడు కానీ ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు కానీ కొంచెం నిదానంగా జాగ్రత్తగా వెళ్ళండి. తాగున్న వాళ్ళ బండి ఎక్కద్దు. వాడు మొగుడైనా కానీ లేకపోతే కొడుకైనా కానీ ఇంకోటి కానీ వాళ్ళ బండ్లు ఎక్కేసి నమ్మకంగా ఎక్కి అనవసరంగా ఎక్కడెక్కడ పడద్దు. కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి ఇళ్ళకి. ఓకే అన్న, కంటిన్యూ.
నియమాలన్నీ పాటించారంటే చక్కగా మన ఈవెంట్ ని ఎంజాయ్ చేసుకొని క్లోజ్ చేసుకోవచ్చు. సార్ ఒకసారి మీరు కూడా పైకి రండి సార్.
ఎస్, సో ఎంత
నాగిన డాన్స్
No skin ke lashkare earring te cham.